సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని కోర్టు ఆవరణలో బార్ కౌన్సిల్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. బార్ కౌన్సిల్ అధ్యక్షులు మరియు బార్ కౌన్సిల్ సభ్యులు ఈ సందర్భంగా మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఒకటిలో పట్టణంలో నూతన కోర్టు నిర్మాణం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఐదు ఎకరాల స్థలం ఇవ్వడం జరిగిందన్నారు. ఆ స్థలంలో నిర్మాణం కూడా జరుగుతుందన్నారు. ఎట్టిగడ్డ కిష్టాపూర్ గ్రామానికి చెందిన శశిధర్ రెడ్డి అనే జూనియర్ న్యాయవాది మల్లన్న సాగర్లో తమ భూమి పోయిందని, భూమి కోల్పోయిన పరిస్థితులకు రెండు వందల యాభై గజాల చొప్పున ఫ్లాట్స్ కేటాయించడం జరిగింది. రింగ్ రోడ్ దగ్గరలో అదే కోర్టు ఆవరణలో కేటాయించారని శశిధర్ రెడ్డి అనే వ్యక్తి కోర్టు స్థలాన్ని ఆక్రమించి కోర్టు కోసం శంకుస్థాపన చేసిన బోర్డును సైతం జేసీబీ సహాయంతో తీసివేసి హద్దులను చెరిపేసి కబ్జా చేయడం జరిగిందన్నారు. ఈ విషయం తెలుసుకున్న బార్ కౌన్సిల్ సభ్యులందరూ వెళ్లి ఈ స్థలం కోర్టుకు సంబంధించింది కాబట్టి ఇక్కడ నిర్మాణం చేపట్టడానికి వీల్లేదు నువ్వని చెప్పి అతన్ని అనడంతో శివకుమార్ అనే దళిత అడ్వకేట్ను కులం పేరుతో దూషించి నానా మాటలని భౌతిక దాడులకు పాల్పడి శశిధర్ రెడ్డిని బార్ కౌన్సిల్ తీర్మానం ఏకగ్రీవ తీర్మానం మేరకు గజ్వేల్ బార్ కౌన్సిల్లో సస్పెండ్ చేయడం జరిగిందన్నారు. అనంతరం పోలీస్ స్టేషన్లో లిఖితపూర్వకంగా బార్ కౌన్సిల్ సభ్యులు ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. ఆ స్థలాన్ని కోర్టు శంకుస్థాపన కోసం హైకోర్టు జడ్జీలు సైతం వచ్చి శంకుస్థాపన చేశారు. తర్వాత కోర్టు స్థలం కబ్జా అవుతుందని చెప్పి తెలియడంతో జిల్లా జడ్జి రెండు సార్లు స్థలాన్ని విజిట్ చేశారు.
పేపర్ అందరికీ నమస్కారం సార్. మన గజ్వేల్లో ఉన్న ప్రస్తుతం ఉన్న కోర్టు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఇది కట్టిండ్రు. ఈ ఇప్పుడున్న జనాభాకి తక్కువ ఉందని చెప్పి స్థలం సరిపోదని చెప్పి ఉన్న బిల్డింగ్ అంతా కూలిపోదని చెప్పి మేము గత పది సంవత్సరాలుగా ప్రభుత్వానికి వివిధ రకాల విన్నపాలు చేసినాము, వివిధ రకాల పోరాటాలు చేస్తాం. మీ అందరికీ తెలుసు, మీ సహకారంతో కూడా మేము చేశాము. విషయమై ప్రభుత్వం స్పందించి మాకు రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో R and R and R colony అని చెప్పి రింగ్ రోడ్కు ఒక ఐదు ఎకరాల స్థలం కేటాయించిందండి. ఈ స్థలం కేటాయించి కేటాయించడానికి మా సమయము, మా డబ్బులు చాలా ఖర్చు చేశాము. వివిధ వర్గాలను అప్రోచ్ అవుట్లా గవర్నమెంట్ వారు స్పందించి మాకు ఐదు ఎకరాల స్థలం ఇచ్చారు. స్థలం ఇచ్చుకుంటూ రెవెన్యూ వారు మా మా స్థలాన్ని పూర్తిగా హద్దులు కూడా నిర్ణయించి మాకు స్వాధీన పంచనామా చేసి స్వాధీన పంచనామా ద్వారా అంటే ఐదు ఎకరాల స్థలాన్ని కోర్టు వారికి అప్పగించారు. ఇందులో న్యాయవాదుల కృషి మాత్రమే ఉంది, ఎవరు లేరు. న్యాయవాదుల సమిష్టి కృషి, సమిష్టి పోరాటంతో మాకు ఐదు ఎకరాల స్థలం జరిగింది. మరియు మేము రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో అట్టి స్థలంలో ఘనంగా శంకుస్థాపన చేసుకున్నాం. శంకుస్థాపన కార్యక్రమంలో హైకోర్టు చీఫ్ జస్టిస్ గారు మరియు మరియు ముగ్గురు హైకోర్టు జడ్జిలు, జిల్లా జడ్జిలు అందరూ కూడా భారీ ఎత్తున భారీగా డబ్బు ఖర్చు పెట్టుకొని ఘనంగా మేము శంకుస్థాపన చేసుకున్నామండి. శంకుస్థాపన తర్వాత మేము గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళాము. గవర్నమెంట్ వారు అన్ని పరిశీలించి మాకు ఇరవై కోట్ల బడ్జెట్తోని భవన నిర్మాణానికి నిధులు మంజూరు చేయడం జరిగింది. ఈ క్రమంలో సిక్స్ మంత్స్ బ్యాక్ వర్క్ అక్కడ స్టార్ట్ అయింది. కాంట్రాక్టర్ అలాట్ అయ్యిండు, వర్క్ వర్క్ స్టార్ట్ అవుతుంది. హద్దులు ఫిక్స్అప్ చేశారు, అది బౌండరీ కూడా మొదలు పెట్టాడు. ఇట్టే సమయంలో శశిధర్ రెడ్డి గారు అతను అతను నాకు తెలిసి మన మార్చిలో ఎన్రోల్ అయినట్టున్నాడు. అతను అడ్వకేట్కి ఎప్పుడు విధులు చేయలేదు. మార్చ్ మొన్న మార్చి రెండు వేల ఇరవై నాలుగు అతను అడ్వకేట్కి ఎన్రోల్ అయినట్టుగా మా దగ్గర సమాచారం ఉంది, పేపర్ డాక్యుమెంట్స్. అతను వచ్చి ఏమంటున్నాడు అంటే అతను అతన్ని ఎర్రవల్లి, వేముల ఎర్రవల్లి అని చెప్పి అతను ముంపు ముంపు గ్రామం. మన కోర్టు అనేది ఏటిగడ్డ కృష్ణపూర్ అనే గ్రామం ఆనుకొని మన కోర్టు స్థలం ఇచ్చారు. అతను ఎర్రవల్లి గ్రామం, ఎర్రవల్లి గ్రామం అనేది ఈ ఏటిగడ్డ కృష్ణపూర్ తర్వాత దూరంలో ఉంటుంది. ఆ ఎర్రవల్లి గ్రామానికి సంబంధించిన వాడు శశిధర్ రెడ్డి గారు.
మన కోర్టు కోర్టుకు ఆనుకొని ఏటి ఏటికాడ ఇష్టపూర్ ఉంటుంది. అతను ఒక నాకు తెలిసి ఏంటంటే రెవెన్యూ వాళ్ళు కొన్ని అంతమంది కూడా కొన్ని పొరపాటు జరిగినట్టు ఆ పొరపాటులోనే ఒక డాక్యుమెంట్ క్రియేట్ అయింది. ఆ డాక్యుమెంట్ అనేది శశిధర్ రెడ్డి గారు అని మాకు తెలిసింది. మేము ఆ స్థలాన్ని క్లియర్గా నక్ష ప్రకారం పరిశీలిస్తే కోర్టు ఖరాబ్ అని చెప్పి మూడు వందల నలభై గజాలు త్రిభుజాకారంలో ఉన్నది. ఆ దా అట్టి స్థలానికి ప్లాటింగ్ నెంబర్ లేదు, అది ఎవరు కూడా అలాట్ చేయలేదు. అప్రూవ్ లేఅవుట్ ప్లాన్లో మాత్రమే ప్లాట్స్ అలాట్ చేయడం జరిగింది. ఇటు మూడు వందల నలభై గజాలకు ఎలాంటి ప్లాట్ అలాట్మెంట్ లేదు. ఇతను ఒక డాక్యుమెంట్ తీసుకొచ్చి ఈ డాక్యుమెంట్ అనేది ఇక్కడే ఉంటుందని చెప్పి అతను క్లెయిమ్ చేస్తున్నాడు ఇల్లీగల్గా. ఈ విషయమే మేము రెవెన్యూ వాళ్ళని అడిగాము. వాళ్ళు ఏమంటారంటే అది మూడు వందల నలభై గజాలు అనేది ఇక్కడ ఉన్నది సార్, మిగిలి ఉన్నది. అతనికి ఇచ్చింది ఐదు వందలు రెండు వందల యాభై, ఇంకొక అతను మధు అన్న రెండు వందల యాభై, అది ఇక్కడ కాదు అని చెప్తున్నారు. స్థలం అనేది అక్కడ లేదు. లేకపోగా హద్దులు కూడా ఇక్కడ కూడా మాకు రెండు వేల ఒకటి వచ్చింది, అతనికి రెండు వేల ఇరవై మూడులో మాకు డాక్యుమెంట్ వచ్చినట్టుంది, క్రియేట్ అయినట్టుంది. ఆ క్రియేట్ అయిన డాక్యుమెంట్ ఎక్కడ కూడా హద్దులలో మాకు మన కోర్టు అని చూపించలేదు. చూపించడానికి కూడా అక్కడ స్థలం లేదు. స్థలం లేని దానికి ఒక షామ్ డాక్యుమెంట్ అని క్రియేట్ అయి చేయడం జరిగింది. అదే దాన్ని పట్టుకొని ఇది నా జాగా ఉంటుందని కోర్టు యొక్క నిర్మాణ పనులను అడ్డుకుంటున్నాడు, ఇది భౌతికంగా దాడి చేసుకుంటూ. ఈ విషయం మేము జిల్లా జడ్జి గారికి గజ్వేల్ జడ్జి విన్నవిస్తే జిల్లా జడ్జి గారు రెండు సార్లు మన నిర్మాణ ప్రాంతాన్ని పరిశీలించారు. శ్రీ శ్రీధర్ గారు ఏమంటే, అమ్మ నేను అడ్వకేట్, నా ముంపు గ్రామం ఉంది, నన్ను కూడా పరిశీలించి అంటే జిల్లా జడ్జి గారు రెండు సార్లు సర్వే పిలిపించి సర్వే చేయించారు. సర్వే చేయించినా కానీ అతను అక్కడ ప్లాట్ లేదని మాత్రం లేదు అనేది విషయం బయటపడింది. ఈ విషయమే జడ్జి గారు చెప్పారు, నాన్న ఇది ఇక్కడ నీ ప్లాట్ లేదు, కాకపోతే నేను మానవత్వంగా నీ ముంపు గ్రామం అన్నావు కాబట్టి ఆర్డీఓకి చెప్తాము, మానవత్వం అక్కడ అవకాశం ఉంటే చూసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. ఆర్డీఓ గారు స్పందించి అవునండి ఇతను ముంపు గ్రామం కాబట్టి అక్కడ ఇస్తామని చెప్పి అతను ఒక ఎనిమిది ప్లాట్లు చూపించాడు. నాకు వద్దు అంటే నాకు ఇదే ప్లాట్ కావాలని చెప్పి ఇల్లు అంటే రాంగ్గా క్లెయిమ్ చేస్తున్నాడు. ఏది కోర్టు పక్క కూడా ఉండాలి, దీని కమర్షియల్ వాల్యూ ఎక్కువ ఉంటుంది అనే ఒక దుర్బుద్ధితోని దురాలోచనతోని అతను కోర్టు ఒక ల్యాండ్, కోర్టు ఖరాబ్ ల్యాండ్ ఉంటుంది, కార్నర్ కోర్టు ఆగ్నేయ కార్నర్, దాన్ని క్లెయిమ్ చేసుకుంటున్నాడు. ఇటు విషయం మీద నిర్మాణ పనులు ఆపుతున్న క్రమంలో కాంట్రాక్టర్ గారు మా బార్ ప్రెసిడెంట్ గారికి ఫోన్ చేశాడు. ప్రతి విషయం దాడి చేస్తున్నాడు, వాళ్ళ అమ్మ లేడీస్ తిడుతున్నారు, మేము పని చేస్తుంటే వచ్చి సమాధి చేస్తున్నాం చెప్తే మా మా అధ్యక్షుడు ఏం చెప్పాడంటే, మన పని అయిపోతుంది, ఇంత కష్టపడి తెచ్చుకున్న పని అయిపోతుంది, మనం పోవాలంటే సరే సార్ మా కోర్టు వరకు ఉంటుంది, సాయంత్రం పోయి మాట్లాడదామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా సాయంత్రం వెళ్ళి మేము మాట్లాడుతున్న క్రమంలో మా దళిత మా మిత్రుడు సోదరుడు దళిత న్యాయవాది శివకుమార్ గారు మాతో ఉన్నాడు. అరే నువ్వెక్కడ ఉన్నావురా అంటే కులం పేరుతోని దళితుల్ని దుర్భాషలాడి అతని మీద దాడి చేయడం జరిగింది. ఆ దాడిని అడ్డుకున్న క్రమంలో ఇంకొక ఇద్దరు ముగ్గురు న్యాయవాదులు పోతే ఈ శశిధర్ రెడ్డి మరియు అతని అనుచరులు వాళ్ళ మీద కూడా దాడి చేయడం జరిగింది. ఈ విషయమే మేము పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది.
అతని పైన ప్రభుత్వ ఆస్తి ధ్వంసం చేసిన ఒక కేసు, దళిత న్యాయవాది మీద మరియు న్యాయవాదుల పైన వేరే న్యాయ దాడి చేసిన రెండు కేసులు రిజిస్టర్ అయినాయి సార్. అయినా కూడా అతను ఆపకుండా వివిధ రకాలుగా మమ్మల్ని ఈ రోజు కూడా ఇబ్బంది గురి చేస్తున్నాడు. అతనికి అక్కడ ల్యాండ్ అనేది లేదు. ఈ విషయమే మేము మా బార్ అసోసియేషన్లో కూడా తీర్మానం చేసుకున్నాము. అందరూ కూడా అన్ని కులాలు అన్ని వర్గాలకు చెందిన మా న్యాయవాదులు ఉన్నాము. వీళ్ళందరూ కూడా ఏక ఏకగ్రీవంగా ఏకవాక్య తీర్మానంలో శశిధర్ రెడ్డి గారిని బార్ అసోసియేషన్ సస్పెండ్ చేసుకుంటూ మా బార్ కౌన్సిల్లో కూడా అతనికి ఇచ్చిన లైసెన్స్ సస్పెండ్ చేయాలని చెప్పి అక్కడ మేము సిఫార్సు చేయడం జరిగింది. ఆ విషయం కూడా పరిశీలన ఉందండి. ఈ విషయాలన్నీ కూడా మీడియా ద్వారా అతను మా అతను ఏం చేస్తున్నాడంటే అది ఒక ప్రొపగండా క్రియేట్ చేస్తున్నాడు. నా ల్యాండ్ కోర్టు వరకు కబ్జా చేస్తున్నా అని చెప్పి ప్రొపగండా చేస్తున్నాడు. ఆ ప్రొపగండాను అడ్డుకునే క్రమంలో ఈరోజు మీడియా మిత్రులను పిలిపించి నిజాలను మేము కూడా బయట పెట్టే క్రమంలో మీతో ఈ ఇంటరాక్షన్ ఏర్పాటు చేయడం జరిగింది సార్. ఇవి ఈ నిజాలన్నీ కూడా మీరు ప్రజల దృష్టి తీసుకెళ్లాలని మా అందరి మనవి. జై హింద్.
తరపున ఎన్నో ఏళ్లుగా కృషి చేస్తున్నటువంటి ఈ గజ్వేల్ కొత్త కోర్టు నిర్మాణం కోసం, జాగా కోసం ఎంతోమంది సీనియర్ న్యాయవాదులు కష్టపడి తెచ్చుకున్న ఈ ల్యాండ్ విషయంలో నిర్మాణంలో భాగంగా గత కొంతకాలంగా జూనియర్ న్యాయవాది అయిన శశిధర్ రెడ్డి అక్కడ నిర్మాణ పనులను అడ్డుకుంటున్న క్రమంలో మేము అట్టి విషయమై అతన్ని విచారించగా మాకు గవర్నమెంట్ తరఫున ఈ ల్యాండ్ నాకు రిజిస్ట్రేషన్ అయిందని చెప్పి అట్టి డాక్యుమెంట్ను మేము పరిశీలించగా అందులో ఉన్న హద్దులకు ఈ కోర్టు ఉన్న జాగకు ఎలాంటి సంబంధం లేకుండా ఉన్నది. తర్వాత అతను ఏటిగడ్డ కిష్టాపూర్ గ్రామంలో ఇట్టి ల్యాండ్ ఉన్నది. అతనుకు ఉన్నదేమో ఎర్రవల్లి సంబంధించిన అతను ఉన్న విలేజ్లో అందరికీ అక్కడ ల్యాండ్ ఇస్తే ఈయన కోర్టు పక్కన కావాలని చెప్పేసి కావాలని కోర్టు ల్యాండ్ కబ్జా చేసిండు. ఈ క్రమంలో భాగంగా మేము విచారిస్తున్న క్రమంలో మా అడ్వకేట్ శివకుమార్ అనే అతనిపై అతను నానా మాటలు తిడుతూ దళిత అడ్వకేటు నువ్వెప్పుడైనావురా అని చెప్పి విచక్షణ రహితంగా తిట్టగా మేము అతన్ని మందలించి మందలిస్తుండగా కోర్టుకు సంబంధం లేదు, నా జాగా నేను తీసుకుంటా అని చెప్పి అక్రమంగా ప్రవేశిస్తున్న క్రమంలో అతన్ని మేము అడ్డుకున్నాము. ఆ క్రమంలోనే అతన్ని నానా మాట నానా బూతు మాటలు తిడుతూ ఇబ్బంది గురి చేసిండు. ఈ క్రమంలో మేము బా బార్ అసోసియేషన్ తరఫున అతనిపై ఓ తీర్మానం చేయడం జరిగింది. అందరూ సీనియర్ న్యాయవాదులు, జూనియర్లు అందరం కలిసి కలిసికట్టుగా ఏకగ్రీవ తీర్మానం చేసి మా బార్ అసోసియేషన్ నుంచి అతన్ని తొలగించడం జరిగింది.